హాయ్ అండి, ఈరోజు నేనైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు పావుల ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఒకసారి అందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవటం వల్ల ఉల్లిగడ్డలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి మనం మటన్ అయితే వేసుకోవాలి. మటన్ అంతా ఆయిల్లో కలిసేటట్టు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, అందులోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు అదే వాటర్లో ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇంకా వాటర్ అయితే ఉన్నాయి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయాయండి. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఉడకాలండి మటను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ అంతా. ఒకసారి కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి మనం.
మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం ఒకసారి మటన్కి పట్టేటట్టు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ అయితే పోసుకున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలితే ఉడికినట్టు. Thank you for watching.